మీనా గారు, మేము పంజాబ్లోని గ్లోబల్ స్కిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మాట్లాడుతున్నాం. మా కంపెనీలో వేకెన్సీ ఉంది. శాలరీ 20,000.
సరేనండి. నేను ఆలోచించి చెప్తాను. మాది నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీ. మీ ప్రొఫైల్ ఈ జాబ్ కి సూట్ అవుతుంది. కానీ ట్రైనింగ్ కోసం చిన్న డిపాజిట్ ఉంటది. 30,000 మాత్రమే కట్టాలి. అమ్మా, నా కంపెనీ నుంచి కాల్ వచ్చింది. పంజాబ్ లో జాబ్, శాలరీ కూడా బాగుంది. కానీ ట్రైనింగ్ ఫీ కొంచెం అడుగుతున్నారు.
పంజాబ్ అంటే చాలా దూరం కదా బిడ్డ.
అమ్మా, మన దగ్గర ఎవ్వరూ ఇంత మంచి ఆపర్చునిటీ ఇవ్వరు. లైఫ్ మార్చుకునే ఛాన్స్ కావచ్చు.
సరే, వెళ్ళు బిడ్డ.
మీనా గారు, మీరు ఈవినింగ్ 6 గంటలకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కి రండి. మా టీం మిమ్మల్ని డైరెక్ట్ గా పంజాబ్ కి తీసుకెళ్తుంది. పూర్తిగా సేఫ్ చేస్తుంది.
ఈ రోజు సాయంత్రం సౌత్ నుంచి మాల్ వస్తుంది. ఆంటోనీకి చెప్పు, షిప్మెంట్ రెడీగా పెట్టమని.
అమ్మాయిలు, అసలు వీళ్ళు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు తెలుసా? జాబ్ అంటూ ట్రైనింగ్ పేరుతో చివరికి ఏం చేస్తారో మీకు తెలీదు. ఇదంతా హ్యూమన్ ట్రాఫికింగ్ గ్యాంగ్.
మీరేమీ తప్పు చేయలేదు, భయపడకండి. మీరు మా ప్రొటెక్షన్ లో ఉన్నారు. ముందుగా సేఫ్ గా ఇంటికి తీసుకెళ్తాం. మీ పేరెంట్స్ కూడా సమాచారం పంపించాం.